రాష్ట్ర అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా ప్రతి కార్యకర్త పార్టీ బలోపేతానికి కృషి చేయాలని ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ తెలిపారు. వైసీపీ సీనియర్ నాయకులు తెన్నేటి జగ్జీవన్ సుమారు వంద మందికి పైగా అనుచరులతో కలిసి జనసేనలో చేరారు. వారికి ఎమ్మెల్యే శ్రీనివాస్ పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. గత వైసీపీ పాలనలో బడుగు బలహీన వర్గాల ప్రజలకు అన్యాయం జరిగిందని ఆరోపించారు.
కాన్స్టిట్యున్సీ అభివృద్ధిలో మనందరం పాత్రదారులు అవడానికి మీరు నాకు సహకరించమని అడుగుతున్నాం తప్ప ఇవాళ రాజకీయాలు అనేది ఇప్పుడు ఎప్పుడే లేవు. మూడున్నర సంవత్సరాల్లో వెయిట్ చేసిన తర్వాత ఓటు వేసే అవకాశం ఉంటుంది. అప్పుడు నాయకుడు ఎవడు ఎవడు బతుకుంటాడు ఎవడు పోతాడో తెలియదు. దాని గురించి మనం ఇప్పుడు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. మనకి ప్రజలు ఒక బాధ్యతను అప్పచెప్పారు. ఏదైతే అరవై రెండు వేల ఐదు వందలు ఓట్లు వేసి గెలిపించి ఈ కాన్స్టిట్యున్సీలో మరింత బాధ్యతను పెట్టారో ఈ ప్రజల కోరికని ఆకాంక్షని నెరవేర్చడం కోసం అందరినీ ఒక గొడుగు కింద చేర్చాలి. పవన్ కళ్యాణ్ లాంటి నిజాయితీ పరుడు ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు. ఇవాళ ఎస్టీలు కానీ ఎస్సీలు కానీ ఎవరు పట్టించుకోలే. ఇవాళ వరకు ఎక్కడ ఉన్న ఎస్టీ సోదరులు ఒక స్త్రీ గర్భిణీ అయితే నాలుగు గెళ్ళ పట్టుకుని మోసుకెళ్ళిన సందర్భం ఒక కిలోమీటర్ల తరబడి మనం చూసాం. వాళ్ళ గురించి పట్టించుకోకపోయినా మనకు అవసరం లేదు, కానీ అక్కడ రోడ్లు ఉండాలి, ఆ ప్రాంతం నుంచి అంబులెన్స్ రావాలనే ఆలోచనతో పనిచేస్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ ఆయన స్వార్థం వదిలేసి ఆయన పెట్టే ఆఫీస్ ఖర్చు కూడా ఆయన సొంత డబ్బులు, గవర్నమెంట్ ఆఫీస్ ఖర్చు కూడా ఆయన తీసుకోడు.
జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో అయితే నేను ఆ పార్టీలోకి రాలేదు, కానీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేసినటువంటి సంక్షేమ పాలన ఆ రోజుల్లో జరిగింది కాబట్టి ఆయన వారసుడిగా ఆ ఆ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తాడనే ఉద్దేశంతో నేను ఆ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. గౌరవనీయులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఆయన కింద స్థాయి నుండి వచ్చి, ఎందుకంటే ప్రతి కష్టం సుఖంలోనూ ఆయన సామాన్యుల్లా మాట్లాడుతూ ప్రజలకు ఎంతో ఆయన మేలు చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వేరే పార్టీలో ఉన్నప్పటికీ కూడా మేము ఆయన చేసేటువంటి కార్యక్రమాల్ని ఎప్పుడూ గమనిస్తూ ఉండేవాళ్ళం. ఎందుకంటే ఎక్కడ ఎవరన్నా ఆపదంటే అక్కడికి వెళ్ళడం, జేబులో చేయి పెట్టి చేతికి ఎంత వస్తే అంత ఇవ్వడం. ప్రజాసేవ చేయడానికి పదవులు ఒకటే అక్కర్లేదు, ప్రజాసేవ చేయాలంటే మనసు ఉండాలని నిరూపించుకున్న గొప్ప వ్యక్తి బొలిశెట్టి శ్రీనివాస్ గారు.